దేవునికి స్తోత్రములు కలుగునుగాక. Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘననామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి 119వ దావీదు కీర్తన 133వ చరణాన్ని ధ్యానించుకుందాం. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మా అందరితో మీరు మాట్లాడండి, మా అడుగులను స్థిరపరచండి. ఏ పాపమును మమ్ములను ఏలనీయకుండా నీ వాక్యమును హృదయంలో ఉంచుకొని నీ వాక్య ప్రకారం జీవిస్తూ నీకిష్టానుసారమైన జీవితాన్ని జీవించటానికి, తద్వారా నీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలిగేటట్లు మా ప్రవర్తనను మార్చుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పాపము మనలను ఏలితే ఏం జరుగుతుంది? పాపం అనేది చాలా భయంకరమైనది. అది తెలియకుండానే మనలోనికి వచ్చి అది ఒక వృక్షమై మనలను కనిపించనివ్వకుండా మనలను దాచి చివరకు మనకు నాశనాన్ని తీసుకొస్తుంది. అందువలన పాపము వలన వచ్చు జీతము మరణము అన్నారు. సామెతలు 5వ అధ్యాయము 22వ వచనములో, దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును, వాడు తన పాపము వలన బంధింపబడును. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పాపములో జీవించేవాడు బయటికి రాకపోతే, పాపం ఒప్పుకొనకపోతే, దేవుని ఆశ్రయించకపోతే ఆ పాపం వలన వాడు నశిస్తాడు. ఆ పాపం వలన శాపాన్ని కొని తెచ్చుకుంటాడు. ఒక పల్లెటూరిలో సర్కస్ చేసేటువంటి ఒక అతను ఒక కొండ చిలువ పిల్లను తీసుకుని దాంతో సర్కస్ చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే, తన దగ్గర ఉండేటువంటి డ్రమ్మును వాయిస్తున్నాడు. అప్పుడు ఆ కొండ చిలువ ఏం చేస్తుందంటే అతన్ని చుట్టుకుంటుంది. అతన్ని మరి అతని చుట్టూ అతన్ని ఒక స్ప్రింగ్ లాగా చుట్టి వేస్తుంది అన్నమాట. మళ్ళీ డ్రమ్ము వాయిస్తున్నాడు. అతను సర్కస్ వేసి అతనికి మరొక అతను సపోర్ట్ ఉంటాడు కదా, అతను డ్రమ్ము వాయిస్తున్నాడు. వాయించినప్పుడు ఆ చుట్టుకున్నటువంటి ఆ పాము మళ్ళీ మామూలుగా క్రిందకు వచ్చేస్తుంది అనమాట. ఇటు రీతిగా చేస్తూ ఉన్నాడు, డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, డ్రమ్ము కొట్టాడు, ఆ పాము వచ్చి అతన్ని చుట్టింది, స్ప్రింగ్లా చుట్టింది. మళ్ళీ డ్రమ్ము కొట్టేసరికి అది ఏమనుకుందో ఏమో, దానికి ఏ కోపం వచ్చిందో తెలియదు, అది మళ్ళీ ఆ చుట్టుకున్నది ఇంకా గట్టిగా బిగుతుగా అతన్ని ఎముకలు ఇరిగేటట్లుగా బలంగా నొక్కింది. వెంటనే చనిపోయాడు. అందరూ అనుకున్నారు ఇది సర్కస్లో భాగమేమో, వీళ్ళకి అలవాటే కదా అనుకున్నారు. కానీ ఆ పాము చాలా గట్టిగా అతన్ని మరి నలిపేసి విడిచిపెట్టింది. అది మింగడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్ళందరూ చెదరగొట్టారు. కానీ అప్పటికే అతని ప్రాణం పోయింది. ప్రభునందు ప్రియులారా, పాపము కూడా అంతే. పాపముతో చెలగాటం అంటే ఇలాగే ఉంటుంది కదా. కాబట్టి దావీదు మహారాజు చక్కగా ప్రార్థన చేశారు, ప్రభువా పాపము నన్ను ఎలనీయకండి. పాపము మనలను ఎలనీయకూడదు. మనము పాపాన్ని కమాండ్ చేయాలి, పాపమును పారిపోమ్మని చెప్పాలి. కాబట్టి పాపము మనల్ని యజమాయిషీ చేయకూడదు. ఎప్పుడైతే మనము దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటామో పాపమునకు చోటివ్వం. పాపం మనకు ఎవరో కాదు, అపవాది. అపవాదికి చోటిస్తే పాపములో ఉండిపోతాం. ఆ పాపము మొదట మనలోనికి చిన్న విత్తనములా వచ్చి ఒక వృక్షమై మనలను అది కప్పివేస్తుంది, అణిచివేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని మనము పాపమునకు దూరంగా ఉండాలి. పాపములను క్షమించటానికి, మనలో ఉన్న పాపాన్ని తీసివేయడానికే ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మన అడుగులు స్థిరంగా ఉండవు ఎప్పుడైతే మనలో పాపం ఉందంటే. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మన అడుగులు మనము స్థిరపరచుకొని పాపము మనలను ఏలనివ్వకుండా పరిశుద్ధత ఏలేటట్లు, పరిశుద్ధతలో జీవించేటట్లు మనమందరం జాగ్రత్త పడదాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.